మనం జనరల్గా ఫ్యామిలీతో మూవీకి వెళ్ళాలి అంటే మనకి ఫస్ట్గా గుర్తొచ్చే ఖర్చు ఏంటి? అక్కడ స్నాక్స్, అందులోనూ పాప్కార్న్ ఇవన్నీ రేట్లు మండిపోతుంటాయి. అంతేకాకుండా టికెట్ రేట్లు కూడా మామూలు రేట్ల కంటే కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి కదా. టికెట్ మొత్తం కలిపి మనకి అరౌండ్ 800 అయితే పాప్కార్న్ అవి తింటే 2000 దాటిపోద్ది అనమాట. సో దాని మీదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయితే యాక్షన్ తీసుకోబోతున్నారు. యాక్షన్ తీసుకోబోతున్నారు అంటాం కంటే తీసుకున్నారు అంటాం అయితే కరెక్ట్. ఈ మధ్య ప్రొడ్యూసర్స్ కానీ థియేటర్ ఓనర్స్ కానీ ఎవరు కూడా సినిమాలు చూడడానికి రావట్లేదు, ప్రేక్షకులందరూ ఇంతకు ముందులాగా థియేటర్స్కి రావట్లేదు అంటూ ఉన్నారు కదా. సో మెయిన్ రీజన్స్ అయితే మరి గ్రౌండ్ లెవెల్ నుంచి క్లియర్ చేసుకురావాలి కదా. సో ఇవే అనమాట. అంటే రేట్లు పెంచడం కానీ, లేదా స్నాక్స్ ఐటమ్స్ ఎంత పడితే అంత అమ్మటం కానీ, అలాగే థియేటర్స్ అనేది మనకి సేఫ్టీ పరంగా కూడా సరిగ్గా లేవు అని చెప్పి అయితే చాలా కంప్లైంట్స్ వినబడ్డాయి ఆ మధ్య. అందుకని వీటన్నిటి మీద అయితే యాక్షన్ తీసుకున్నారనమాట. పోలీసులు అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి అయితే తనిఖీలు చేస్తూ ఉన్నారంట. మరి థియేటర్స్ వాళ్ళు అయితే మాత్రం ఎవరైతే ఎక్కువగా రేట్లు పెట్టి అమ్ముతూ ఉన్నారో, అలాగే సేఫ్టీ ప్రికాషన్స్ కానీ, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి కంఫర్టబుల్గా లేకుండా ఉండడం కానీ, అలాంటి పరిస్థితులు ఏమన్నా ఉంటే మాత్రం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. మరి ఎందుకు అంటే కనుక మరి ఒకవైపు రావట్లేదు రావట్లేదు ప్రేక్షకులు సినిమా థియేటర్స్కి అంటున్నారు కదా, అందుకని రేట్లు తగ్గిస్తే ఫ్యామిలీతో సహా వస్తారు, దానివల్ల బిజినెస్ పెరుగుతుంది, ట్యాక్స్ పరంగా కూడా గవర్నమెంట్కి కొంచెం ఆదాయం అయితే పెరుగుతుంది అని చెప్పి అయితే ఈ యాక్షన్ తీసుకున్నారనమాట. నాకైతే మాత్రం ఇలా ఏవైతే స్నాక్స్, పాప్కార్న్ కానీ లేదా మిగతా ఐటమ్స్ ఉన్నాయో అవి రేట్లు పెంచడం వల్ల ఫ్యామిలీతో వెళ్ళలేకపోతున్నారు అనేది కూడా ఒక రీజన్ అయితే కరెక్ట్ అనిపించింది అనమాట. ఎందుకంటే కొన్ని పెద్ద మూవీస్ విషయానికి వస్తే మాత్రం అవి కాంబోస్తో మాత్రమే అమ్ముతూ ఉంటారనమాట. ఇక టికెట్లు దొరకని సిచ్యువేషన్లో అందులోనూ వాటి రేట్లు చాలా హైగా ఉంటాయి. సో దానివల్ల అయితే మాత్రం చాలామంది ఎందుకులే ఓటీటీలో చూసుకుందాం, లేదు అంటే కనుక మిగతా వాటిల్లో ఎందులోనో మీకు తెలుసు కదా వాటిలో చూసుకుందాం అని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నారనమాట. సో అందువల్ల అయితే నెమ్మది నెమ్మదిగా మూవీ పరంగా కూడా ఎంత బాగున్నప్పటికీ జనాలు అయితే వెళ్ళడం మానేశారు, అంత డబ్బులు పెట్టుకొని వెళ్ళలేం కదా అని చెప్పి. సో యాక్షన్ తీసుకోవడం వల్ల మళ్ళీ థియేటర్స్కి జనాలు వస్తారు, ప్రేక్షకులందరూ సినిమాని ఆనందిస్తారు ఫ్యామిలీతో అని మనం కూడా అనుకుందాము. అలాగే మరి మీకేమనిపించింది అనేది కూడా కింద కామెంట్ చేయండి నిర్ణయం వల్ల. పైగా జూన్ నెలలో అన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇన్నాళ్ళు ఎలాగో సినిమాలు లేవు అని బాధపడ్డారు కదా, ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి. సో ముందుగానే ఆ రేట్లు అవన్నీ తగ్గిస్తే కనుక అందరూ ఫ్యామిలీతో వచ్చి చూసే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.